చేసుకోవాలి. కాబట్టి మొట్టమొదటిగా ఆయన పోషించేవాడు, రెండోది నడిపించేవాడు, మూడోది రక్షించేవాడు. ఈ చివరి మాట ఏంటంటే రక్షించేవాడు. ఎలాంటి సమయంలో దేవుడు మనం రక్షిస్తాడంటే మూడవ వచనం,
నా ప్రాణముకు ఆయన సేద తీర్చుచున్నాడు.
నా ప్రాణమును ఆయన సేదతీర్చున్నాడు, తన నామం బట్టి నీతి మార్గములో నన్ను నడిపించును, గాఢంధకారపు లోయలను నేను సంచరించను, ఏ అపాయమును భయపడను.
తన నామం బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించును. గాఢంధకారపు నేను సంచరించను. ఏ అపాయమునకు భయపడను.
చూడండి అక్కడ నా ప్రాణముకు ఆయన సేద తీర్చేవాడు అంటే చూసుకుంటే రక్షించేవాడు. మన ప్రాణం మీద మన నమ్మకం కలిగి ఉండదు. ఏ సమయంలో మనం మరణిస్తామో, ఏ సమయంలో ఎలా ఉంటామో, ఏ సమయంలో సంతోషం కలుగుతుంది, ఏ సమయంలో చూసుకుంటే మన లోక సమయం చూసుకునేటప్పుడు మన ఆరోగ్యం కోసం చూసుకుంటలేదు. కానీ ప్రభు అన్న మాట ఏంటంటే రక్షించేవాడు. ఏ విధంగా రక్షిస్తారంటే మన కష్టాలు ఉన్నప్పుడు నడిపిస్తూ ఉంటాడు, దుఃఖాలు ఉన్నప్పుడు నడిపిస్తూ ఉంటాడు. మనకి ఎన్నో అప్పులు ఉండవచ్చు, బాధలు ఉండవచ్చు, శ్రమలు ఉండవచ్చు, ఆటంకం ఉండవచ్చు. కాబట్టి ఆయన మనం రక్షించేవాడు. ఏ విధంగా రక్షిస్తారంటే ఆయన చూసుకుంటే నా ప్రాణములకు ఆయన సేద తీర్చున్నాడు అంటే బాధలో నాకు నెమ్మది కలిగిస్తున్నాడు. ఏ సమయంలో ఇది నా ప్రాణమునకు ఒక అతను అంటారంట, నా ప్రాణమా తినుము తాగుము సుఖించుము అని. ఎందుకు మాట అంటున్నారంటే అక్కడ ఎప్పుడైతే తన మనసులో అనుకుంటున్నాడో నా ప్రాణమా తినుము సుఖించుము తాగుము తిరుగుము అని లోకాసరంగా అనుకుంటున్నాడు, లోకాసరంగా తిరుగుతూ ఉన్నాడు. దేవుడు తక్షణమా నీ ప్రాణము నేను అడుగుతున్నాను, తర్వాత ఏమి చేస్తావు అని ఆలోచిస్తే ఆయన బాధ కలుగుతుంది. మన తర్వాత ఆలోచన చేయడానికి లేదు, నడవడానికి స్థితి లేదు, పోషించే మార్గం కూడా మనకు కూడా కలిగి ఉండదు. కాబట్టి మన సమయం ఉన్నప్పుడే, దేవుడు మనకి ఆరోగ్యం ఇచ్చినప్పుడే, దేవుడు మనకి వయసు ఇచ్చినప్పుడే, దేవుడు మనం నిలబెట్టినప్పుడే ఏం చేసుకోవాలంటే సరైన మార్గం మనం నడవాలి. కాబట్టి తినుము తాగుము అని లోకస్థంగా ఎన్నో ఆలోచన కలుగుతుంటాము. దేవుని దూరంగా ఉండి దేవుని